ఫ్రెండ్స్, 26వ తారీఖు 6 నెల 2024 బుధవారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. ఎన్డీఏతో ఇండియా డి అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ప్రజెంట్ భారతదేశంలో లోక్సభ స్పీకర్కి సంబంధించి ఎలక్షన్ జరుగుతుంది. 48 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ లోక్సభ స్పీకర్కి ఎన్నికలు జరగబోతున్నాయి. ఎందుకు అని అంటే లోక్సభ స్పీకర్ పదవిని అధికారంలో ఉన్నటువంటి పార్టీకి తీసుకోవటం, ఉపసభాపతి పదవిని ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి పార్టీ తీసుకోవటం జరుగుతుంది ఆనవాయితీ. కానీ ఈ సభాపతి పదవిని ప్రతిపక్ష పార్టీకి ఇవ్వడానికి అధికార పార్టీ ఒప్పుకోకపోతే ఈ స్పీకర్ సభాపతి స్థానానికి ప్రతిపక్ష పార్టీ కూడా ఎన్నికల్లో నిలబడటం జరుగుతుంది. కారణం అది. కాబట్టి ఎన్డీఏ పార్టీ తరపున ఎవరు నిలబడ్డారు, ఇండియా పార్టీ తరపున కూటమి తరపున ఎవరు పోటీలో నిలబడ్డారని చెప్పి అడుగుతాడు. కాబట్టి ఎన్డీఏ పార్టీ తరపున ఓం బిర్లా, ఇండియా కూటమి తరపున కె సురేష్ అభ్యర్థులుగా నిలబడటం జరిగింది. ఎన్డీఏ కూటమి తరపున నిలబడినటువంటి ఓం బిర్లా ఏ నియోజకవర్గం నుంచి గెలవటం జరిగింది అని అడుగుతాడు. రాజస్థాన్ రాష్ట్రంలోని కోటా నియోజకవర్గం నుంచి గెలవటం జరిగింది. అదేవిధంగా ఇండియా కూటమి తరపున నిలబడినటువంటి కె సురేష్, పూర్తి పేరు కొడికున్నిల్ సురేష్, ఏ నియోజకవర్గం నుంచి నెగ్గడం జరిగింది అని అడుగుతాడు. కేరళ రాష్ట్రంలోని మావెలిక్కర్ నుంచి విజయం సాధించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, వీళ్ళిద్దరి గురించి డీటెయిల్స్ ఖచ్చితంగా అడుగుతాడు. ప్రజెంట్ ఎన్నో లోక్సభ అంటే 18వ లోక్సభ. 17వ లోక్సభకి కాలంలో డిప్యూటీ స్పీకర్ పదవి ఉందా లేదా అని అడుగుతాడు. 17వ లోక్సభ కాలంలో డిప్యూటీ స్పీకర్ ఎవరు లేకుండానే సభ జరిగింది. భూమికి చేరిన జాబిల్లి అవతల నమూనాలు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇది చైనా ప్రపంచ చరిత్రలో తొలిసారిగా జాబిల్లి అవతల వైపు నుంచి నమూనాలు సేకరించి వాటిని విజయవంతంగా భూమికి తీసుకురావడం జరిగింది. ఈ విధంగా తీసుకురావడం వలన ఒక రికార్డు క్రియేట్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, చంద్రుడు అవతల వైపు నుంచి రెండో వైపు నుంచి మట్టితో చాంగే 6 వ్యామనౌక, ఏ వ్యామనౌక అని కూడా అడుగుతాడు. చాంగే 6 వ్యామనౌక మంగళవారం అంటే జూన్ 25 2024 జూన్ 25న భూమికి చేరుకోవడం జరిగింది ఈ శాంపిల్స్తోనే. ఇది విజయవంతంగా వచ్చిన తర్వాత ఈ సైంటిస్టులను చైనా అధ్యక్షుడైనటువంటి జిన్పింగ్ అభినందించడం జరిగింది. ఈ వ్యామనౌక ఏ రోజున ప్రయోగించారు అని కూడా అడుగుతాడు. మే 3న చాంగే 6 వ్యామనౌక ప్రయోగిస్తే జూన్ 2న జాబిల్లి అవతల వైపున ఏ ఏరియా ఏ ప్రాంతంలో దిగింది అని కూడా అడుగుతాడు. సౌత్ పోల్ ఐట్కిన్ సౌత్ పోల్ ఐట్కిన్ ప్రాంతంలో ఉన్నటువంటి అపోలో బేసిన్లో సురక్షితంగా దిగడం జరిగింది. ఈ బేసిన్లో దిగిన తర్వాత అక్కడ జాబిల్లి ఉపరితలంపై ఉన్నటువంటి నమూనాల్ని రోబోటిక్ హస్తం సాయంతో సేకరించి చంద్రుడి ఉపరితలం నుంచి బయలుదేరి చందమామ కక్షలోకి చేరి అనంతరం భూమి దిశగా ప్రయాణించి స్థానిక కాలమానం ప్రకారము జూన్ 24 మంగళవారం, జూన్ 25 మంగళవారం నాడు మధ్యాహ్నం 2 గంటలకు చాంగే 6 వ్యోమనౌక రిటర్న్ క్యాప్సుల్ పారాచూట్ల సాయంతో ఎక్కడ దిగిందని కూడా అడుగుతాడు. ఉత్తర చైనాలోని ఇన్నర్ మంగోలియన్ ప్రాంతంలో సురక్షితంగా దిగటం జరిగింది. ఈ విధంగా చంద్రుడు అవతల వైపు నుంచి నమూనాలు సేకరించినటువంటి మొట్టమొదటి దేశంగా చైనా రికార్డు క్రియేట్ చేయడం జరిగింది. భూమి నుంచి మనం చూస్తే చంద్రుడు వైపు కనిపించే భాగాన్ని, యువతల భాగాన్ని ఏమని పిలుస్తారు అని అడుగుతాడు. నియర్ సైడ్గా పిలుస్తారు. అదేవిధంగా అవతల వైపు రెండో పార్యాన్ని అవతల భాగాన్ని ఏమని పిలుస్తారు అని అడుగుతాడు. పారాసైడ్ అని పిలుస్తారు. ఈ పారాసైడ్ నుంచి మొట్టమొదటిసారిగా ఈ నమూనాలని సేకరించడం జరిగింది. ఇప్పటిదాకా అమెరికా, సోవియట్ యూనియన్, చైనాలు మాత్రమే యువతల వైపు నుంచి నమూనాలు సేకరించడం జరిగింది. కానీ మొట్టమొదటిసారిగా చైనా అవతల వైపు నుంచి మట్టి శిలలను తీసుకురావడం ద్వారా ఇదే తొలిసారి. చరిత్రలో తొలిసారిగా గుప్త పర్వతం అధిరోహించామని చెప్పి పశ్చిమ బెంగాల్ పర్వతారోహకుల క్లబ్బు వెల్లడించడం జరిగింది. ఇటీవల కాలంలో గుప్త పర్వతాన్ని ఎవరు అధిరోహించారు అని అడుగుతాడు. పశ్చిమ బెంగాల్ పర్వతారోహకుల క్లబ్బు ఎక్కడం జరిగింది. ఈ గుప్త పర్వతం ఎక్కడ ఉంది అని అడుగుతాడు. హిమాచల్ ప్రదేశ్లోని లాహౌల్ జిల్లా పీర్ పంజల్ పర్వత శ్రేణుల్లో ఈ పర్వతం ఉంది. దీని యొక్క హైట్ కూడా అడుగుతాడు. గుప్త పర్వతం యొక్క హైటు 5988 మీటర్లు. ఏ రాష్ట్రంలో ఉంది, ఏ జిల్లాలో ఉందని అడుగుతాడు. గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. ఇప్పుడు దాకా ఈ పర్వతాన్ని ఎవరూ ఎక్కలేదు. మొట్టమొదటిసారిగా పశ్చిమ బెంగాల్ పర్వత హక్కుల క్లబ్బు ఎక్కడం జరిగింది. అయోధ్యలో 650 కోట్లతో మ్యూజియం ఆఫ్ టెంపుల్స్ని నిర్మించడం జరుగుతుంది. ఇటీవల కాలంలో క్వశ్చన్ అడుగుతాడు. ఇటీవల కాలంలో అయోధ్యలో మ్యూజియం ఆఫ్ టెంపుల్స్ని నిర్మించేందుకు ఏ సంస్థ ముందుకు వచ్చింది అని అడుగుతాడు. టాటా సన్స్ ప్రతిపాదన యూపీ ప్రభుత్వం ఆమోదించడం జరిగింది. టాటా సన్స్ సంస్థ ఈ మ్యూజియం ఆఫ్ టెంపుల్స్ని అయోధ్యలో నిర్మించడానికి ముందుకు వచ్చింది. దీని యొక్క బడ్జెట్ ఎంత అని కూడా అడుగుతాడు. 650 కోట్లు. ఉత్తరప్రదేశ్ సీఎం ఎవరు అని అంటే యోగి ఆదిత్యనాథ్. అదేవిధంగా కేంద్ర పర్యావరణ శాఖ మంత్రి ఎవరు అని అడుగుతాడు. జైవీర్ సింగ్. నాడు ఎమర్జెన్సీని విధించి నేడు రాజ్యాంగంపై నాటకాల అని చెప్పి భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ తెలపడం జరిగింది. ఎమర్జెన్సీని భారతదేశంలో ఏ రోజున విధించారు అని అడుగుతాడు. ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్న సమయంలో 1975 జూన్ 26వ తారీఖున భారతదేశంలో ఎమర్జెన్సీని విధించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రపతి పాలన గురించి భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ తెలుపుతుంది అని అడుగుతాడు. 356వ అధికరణ రాష్ట్రపతి పాలన గురించి తెలుపుతుంది. Important point. మంటల్లో కెన్యా పార్లమెంట్ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. కెన్యా పార్లమెంటు ప్రాంగణంలో ఉన్నటువంటి ఒక భవనాన్ని ఆందోళనకారులు నిప్పు పెట్టడం జరిగింది. ఎందుకు అని అంటే పన్ను సంస్కరణల పేరుతో బ్యాంకు ఖాతాల నగదు లావాదేవీల మీద, డిజిటల్ మనీ చెల్లింపులపై, వంట నూనెలపై, ఉద్యోగుల వేతనాలపై, మోటార్ వాహనాలపై పన్నులను పెంచుతూ కెన్యా ప్రభుత్వం ద్రవ్య బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. దీనికి నిరసన తెలుపుతూ ఆందోళనకారులు కెన్యా పార్లమెంటు ఆవరణలో ఉన్నటువంటి ఒక బంగ్లాని నిప్పు పెట్టడం జరిగింది. కెన్యా యొక్క ప్రైమ్ మినిస్టర్ ఎవరు అని అడుగుతాడు. విలియం రూటో. ఎంపీలుగా 535 మంది ప్రమాణం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. తొలి రోజు, రెండో రోజు ఎంపీలుగా కొంతమంది ప్రమాణం చేశారు. తొలి రోజు ఎంతమంది ప్రమాణం చేశారు ఎంపీలుగా అని అడుగుతాడు. 262 మంది మొదటి రోజు, రెండో రోజు 273 మంది చేయడం జరిగింది. మిగతా ఏడుగురు ప్రమాణం చేయవలసి ఉంటుంది. కాబట్టి ఈ రెండు రోజుల్లోనే ఎంపీలతో ప్రమాణ స్వీకారం చేయించినటువంటి ప్రోటెం స్పీకర్ ఎవరు అని అడుగుతాడు. భర్తృహరి మహారాజు. 535 మరియు ఏడుగురు కలిపి 542 మంది ఎంపీలు ఉన్నారు ప్రజెంట్. 543 మంది కి 18వ లోక్సభకి ఎన్నికలు జరిగితే 542 మందే లోక్సభకి రావడం జరిగింది. ఎందుకంటే మిగతా ఒకరు ఎవరనంటే కాంగ్రెస్ నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ రెండు చోట్ల నుంచి పోటీ చేసి రెండు చోట్ల నెగ్గడం జరిగింది. అందులో భాగంగా ఒక కేరళలోని వయనాడు, రాయ్ బరేలీ అనే రెండు నియోజకవర్గాల నుంచి నెగ్గటం ద్వారా కేరళలో ఉన్నటువంటి వయనాడ్కి రాజీనామా చేయడం జరిగింది. కాబట్టి ఈ వయనాడ్లో తిరిగి ఉప ఎన్నిక జరుగుతుంది. అందుకే 542 మంది ప్రజెంట్ ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. తొలి రోజు ఎంతమంది, రెండో రోజు ఎంతమంది ప్రమాణ స్వీకారం చేశారు అని అడుగుతాడు, గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. సుస్థిర ప్రగతికి చిరు పరిశ్రమలు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఎందుకంటే నేడు అనగా జూన్ 27వ తారీఖుని 2024 జూన్ 27వ తారీఖునే సూక్ష్మ చిన్న మధ్య తరహా సంస్థల దినోత్సవంగా జరుపుకుంటారు ప్రతి సంవత్సరం. సూక్ష్మ చిన్న మధ్య తరహా సంస్థల దినోత్సవం ఏ రోజు జరుపుకుంటారు అని అడుగుతాడు. జూన్ 27వ తారీఖుని. వీటిని ఏమంటారంటే MSME. MSME. వేడెక్కుతున్న భూగర్భ జలాలు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. భూమిలో ఉన్నటువంటి నీటి వనరులు కూడా వేడెక్కుతున్నాయి వాతావరణం యొక్క ప్రభావాల వలన అని చెప్పి రాయటం జరిగింది. ఇందులో ప్రపంచ ధరిత్రి దినోత్సవాన్ని ఏ రోజు జరుపుకుంటారు అని అడుగుతాడు. ఏప్రిల్ 22వ తారీఖునే ప్రపంచ ధరిత్రి దినోత్సవాన్ని జరుపుకుంటారు. అదేవిధంగా ప్రపంచ నీటి దినోత్సవాన్ని ఏ రోజు జరుపుకుంటారు అని అడుగుతాడు. మార్చి 22వ తారీఖున ప్రపంచ నీటి దినోత్సవాన్ని జరుపుకుంటారు. 2024 మార్చి 22 ప్రపంచ నీటి దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి అని అడుగుతాడు. శాంతి కోసం నీరు. శాంతి కోసం నీరు ఇంపార్టెంట్. ముర్రే డార్లింగ్ నదీ పరివాహక ప్రాంతం ఏ దేశంలో ఉంది అని అడుగుతాడు. ఇంపార్టెంట్. ముర్రే డార్లింగ్ నదీ పరివాహక ప్రాంతం ఆస్ట్రేలియాలో ఉంది. ఎందుకనంటే భూగర్భ జలాలు వేడెక్కడం ద్వారా ఈ ముర్రే డార్లింగ్ నదీ పరివాహక ప్రాంతంలో చేపలు సామూహికంగా ఇటీవల కాలంలో నీరు వేడెక్కడం ద్వారా చనిపోవడం జరిగింది. కాబట్టి ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఛాంపియన్ క్రీడల విషయానికి వస్తే సుహాస్ ప్రపంచ నెంబర్ 1 అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. భారత పారా షట్లర్ సుహాస్ యతిరాజు ప్రపంచ నెంబర్ 1 అయ్యాడు. BWS పారా బ్యాడ్మింటన్ పురుషుల సింగిల్స్ ర్యాంకింగ్స్లో అతడు ఫ్రెంచ్ దిగ్గజం లూకాస్ ముజుర్ను వెనక్కి నెట్టి అగ్రస్థానంలో చోటు సంపాదించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి. క్వశ్చన్ అడుగుతాడు, సుహాస్ యతిరాజు ఏ క్రీడకు సంబంధించినటువంటి క్రీడాకారుడు అని అడుగుతాడు. భారత పారా షట్లరు, గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ ఇతను ప్రపంచంలోనే నెంబర్ 1 ఆటగాడు ఈ క్రీడలోనే. ఇతను ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి ఐఏఎస్ అధికారి. ఇంపార్టెంట్. ప్రజెంట్ ఫుట్బాల్లో యూరో కప్ జరుగుతుంది. యూరో కప్ ఏ ఖండంలో ఆడతారు అని అడుగుతాడు. యూరో కప్ ఓన్లీ ఐరోపా ఖండంలో నిర్వహించేటటువంటి ఫుట్బాల్ ట్రోఫీ. ఇది 2024 యూరో కప్ ఏ దేశంలో నిర్వహించారు అని అడిగితే జర్మనీలో నిర్వహించడం జరిగింది. డక్వర్త్ కన్నుమూత అని చెప్పి క్రికెట్లో డక్వర్త్ విధానాన్ని ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి చనిపోవడం జరిగింది. ఇటీవల కాలంలో డక్వర్త్ లూయిస్ విధానాన్ని కనుగొన్నటువంటి వ్యక్తి చనిపోయాడు. అతని పేరు ఏమిటి అని అడుగుతాడు. లూయిస్ స్టెర్న్. DLS పద్ధతిని కూడా ఇతనే ఆవిష్కరించడం జరిగింది. ప్రజెంట్ క్రికెట్లో T20 పురుషుల ప్రపంచ కప్ జరుగుతుంది. జూన్ 2 నుంచి జూన్ 29 వరకు ఈ కప్పు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ఎన్ని దేశాలు పాల్గొన్నాయి అని అంటే 20 దేశాలు పాల్గొన్నాయి. ఆతిథ్య దేశాలు ఏమిటి అంటే USA మరియు వెస్టిండీస్. ఈ 2024 T20 ప్రపంచ కప్కి సెమీఫైనల్కి ఏ ఏ దేశాలు వెళ్ళాయి అని అడుగుతాడు క్వశ్చన్. ఇంగ్లాండు, భారత్, దక్షిణాఫ్రికా, ఆఫ్ఘనిస్తాన్ ఈ 4 దేశాలు సెమీఫైనల్ 2024 T20 ప్రపంచ కప్ సెమీఫైనల్కి వెళ్ళడం జరిగింది.